This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number 195. చివరికి అవంతి చెప్పిన దానికి మహర్షి ఒప్పుకుంటాడా? కథలకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను మీ దగ్గరికి బురకా వేసుకుని వచ్చినట్టే ఆ షరీఫ్ దగ్గరికి బురకా వేసుకుని ప్రాస్టిట్యూట్గా వెళ్తాను అంటుంది అవంతి. అది విని షాక్ అవుతూ, ఏ మొద్దు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటాడు ఇరిటేట్గా. ఒక్కసారి ఆలోచించండి మహర్షి గారు, మనకి ఈ మార్గం తప్ప ఇంకొక మార్గం లేదు. ఆ జగన్ గారిని పట్టుకోవాలంటే మనం ఈ రిస్క్ చేయక తప్పదు అని అంటుంది. అది ఎంత పెద్ద రిస్కో నీకు అర్థమవుతుందా అని అడుగుతాడు. నాకు అంతా అర్థమవుతుంది. అనుకోని పరిస్థితి ఏర్పడితే నా జీవితం తలక్రిందులు అవుతుందని నాకు తెలుస్తుంది. కానీ మీరున్నారు కదా మహర్షి గారు, నన్ను కాపాడుకోగలుగుతారు అని అంటుంది. అలా అని చెప్పి నిన్ను కావాలని ప్రమాదంలోకి నెట్టలేను కదా అని అంటాడు. వెంకట్ మిథున కలవటానికి ఏ చిన్న అవకాశాన్ని కూడా మిస్ చేసుకోవద్దు. మీకే కాదు, నాకు కూడా ఆ గ్యాంగులో జగన్ ఉన్నాడేమో అని అనుమానం వస్తుంది. వాడిని ఎలాగైనా పట్టుకొని వెంకట్ని మిథునాని కలిపే బాధ్యత మీదే మహర్షి గారు. మీ కారణంగా విడిపోయిన వాళ్ళు తిరిగి కలవాలి. పాపం వెంకట్ పుట్టిన బిడ్డని కూడా చూసుకోకుండా దూరంగా ఉండిపోయాడు. వెంకట్ని చూసైనా మీరు ఈ రిస్క్ చేయలేరా అని అడుగుతుంది. వెంకట్ని తలుచుకుంటే నా హృదయం ముక్కలవుతుంది అవంతి. నీ స్థానంలో నేనుంటే మరో ఆలోచన లేకుండా వెంకట్ మిథునా కోసం ఖచ్చితంగా రిస్క్ చేసేవాణ్ణి. కానీ చూస్తూ చూస్తూ నిన్ను ఆ ప్రమాదంలోకి మాత్రం పంపించలేను అవంతి అని అంటాడు కంగారు పడుతూ. మన కోసం వాళ్ళిద్దరూ దూరం అయినప్పుడు వాళ్ళ కోసం మనం ఈ రిస్క్ పడలేమా మహర్షి గారు అని అంటుంది. అది కాదు అవంతి, పొరపాటున ఏదైనా అనుకోని పరిస్థితి ఏర్పడితే ఇంకేమైనా ఉందా? కోరి కోరి ప్రమాదంలో పడినట్టే అంటూ కంగారు పడతాడు. ప్రమాదం అని కూర్చుంటే పరిస్థితి చేయి జారిపోతుంది. అయినా ప్రమాదం రిస్క్ అని ఎందుకు అనుకుంటున్నారు? నా వెనక మీరు ఫాలో అవుతూ వస్తారు కాబట్టి నాకు ఎలాంటి ప్రమాదం ఉండదు అని అంటుంది.
తన మాటలకి కాస్త ధైర్యంగా చూస్తుంటాడు. పాపం వెంకట్ని తలుచుకుంటే బాధగా ఉంది. తండ్రి కావడం అనేది గొప్ప వరం. వెంకట్ తండ్రి అయినా కూడా కన్న బిడ్డని చూడకుండా వెనుతిరిగి వచ్చాడు. ఇప్పటి వరకు వెంకట్ మిథున కన్నీలే మనకి పాపంగా తగులుతున్నాయి అనుకుంటూ ఉంటే తండ్రి స్పర్శకు నోచుకొని ఆ పాప ఏడుపు కూడా మన కుటుంబానికి కొడుతుంది. పైగా వెంకట్ మిథునాన్ని కలపటానికి టైం కూడా ఎక్కువ లేదు. ఈ 3 రోజుల్లో ఆ జగన్ గాడిని పట్టుకోవాలంటే మనం రిస్క్ చేయక తప్పదు. అయినా మీరు నాకు తోడుగా ఉండగా నాకేంటి భయం? మీరు ఖచ్చితంగా నన్ను కాపాడుకోగలుగుతారు, ఆ నమ్మకం నాకుంది అని అంటుంది అవంతి. కాపాడుకుంటాననే నమ్మకం నాకు కూడా ఉంది అవంతి, కానీ అంటూ కంగారు పడుతూ ఆగిపోయాడు. దేవుడి మీద భారం వేసి మనమిద్దరం ఈ పరీక్షని ఎదుర్కొందాము. మన అదృష్టం బాగుండి వాళ్ళల్లో జగన్ ఉన్నాడని తెలిస్తే మనం వెంకట్ మిథున సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాము అంటూ అవంతి రిక్వెస్ట్ చేస్తుంటుంది. కానీ మహర్షి కంగారు పడుతూ ఇంకా ఆలోచనలోనే ఉంటాడు. పోనీ ఇది కాకుండా వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోకుండా ఆపటానికి ఇంకేమైనా ప్రయత్నం ఉందేమో చూడండి అని అంటుంది. ఏ ప్రయత్నం లేదని నీకు కూడా తెలుసు కదా అవంతి అని అంటాడు దీనంగా. మీరు నా మీద ఉన్న కంగారుతో అసలు ఒకటి మర్చిపోతున్నారు మహర్షి గారు అని అంటుంది అవంతి. ఏంటది అని అడుగుతాడు. ఇప్పటికే మీరు మీ అమ్మగారి ఆశయం పేరుతో ఎంతోమంది యువతులను సేవ్ చేశారు. అసలు ఆ షరీఫ్ అమ్మాయిలను ఏం చేస్తున్నాడు, ఎక్కడికి తరలిస్తున్నాడు అనేది కూడా మీ ఆశయంలో ఒక భాగమే కదా. వాళ్ళని రక్షించుకోవాలని ఎందుకు అనుకోవడం లేదు అని అడుగుతుంది. నువ్వనేది కూడా కరెక్టే అవంతి. వాడసలు అమ్మాయిలని ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలని ఉంది, కానీ దానికి దారి ఇది కాదు అని అంటాడు. కాదు అని నాకు కూడా తెలుసు, కానీ ప్రస్తుతం మనకున్న ఈ తక్కువ టైంలో ఇంకొక దారి లేనప్పుడు ఈ దారి ఎంచుకోక తప్పదు. వాళ్ళ గ్యాంగ్లో జగన్ ఉన్నాడా లేదా అనేది కరెక్ట్గా తెలీదు, కానీ ఉన్నాడు అనేది మన అనుమానం. జగన్ గాడు ఉంటే మనం ఈ పరీక్షను ఎదుర్కొంటూ వాడిని బయటకు తీసుకొచ్చి మిథున వెంకట్ని కలపవచ్చు. అలాగే ఆ షరీఫ్ అనేవాడు అమ్మాయిలను ఏం చేస్తున్నాడు అనేది కూడా మనం తెలుసుకోవచ్చు అని అంటుంది. అవంతి మాటలతో మహర్షి ఆలోచనలో పడి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తోచని పరిస్థితిలో ఉంటాడు.
మనం లేట్ చేసే కొద్దీ మిథున వెంకట్ విడిపోవటానికి అవకాశం ఇచ్చినట్టే అవుతుంది మహర్షి గారు అని అంటుంది. మహర్షి ప్రేమగా తన మొహాన్ని చేతిలోకి తీసుకుని, మా అమ్మ కష్టాలని నేను దగ్గరుండి చూశాను అవంతి, అందుకే ఇంతగా భయపడుతున్నాను అని అంటాడు. చూశాను కాబట్టి ఇంతమంది ప్రాస్టిట్యూట్స్ని కాపాడుతున్నారు, అలాగే నన్ను కూడా కాపాడుతారు మహర్షి గారు. ఇది మనిద్దరికీ అగ్ని పరీక్ష లాంటిది అని తెలుసు, కానీ వెంకట్ మిథున కోసం ఈ అగ్ని పరీక్షలోకి దిగక తప్పదు అని అంటుంది. కానీ మహర్షి ఇంకా కంగారు పడుతూనే ఉంటాడు. ప్లీజ్ ఒప్పుకోండి మహర్షి గారు, మనకున్న ఈ తక్కువ టైంలో ఈ అవకాశం తప్ప ఇంకొక అవకాశం లేదు అని బతిమలాడుతుంది. మహర్షి ఆలోచించి గుండె నిబ్బరం చేసుకుని ప్రేమగా తన తల నిమురుతూ, సరే అవంతి, కానీ ఆ షరీఫ్ ఎంత దుర్మార్గుడో మనకి తెలియదు కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి అని అంటాడు. మనసులో అవంతికి భయంగా ఉన్నా మహర్షికి ధైర్యం చెప్పడం కోసం తను ధైర్యాన్ని నటిస్తూ, సరే మహర్షి గారు అని అంటుంది. మనసులో నువ్వు కూడా భయపడుతున్నావని నాకు అర్థమవుతుంది అవంతి, కానీ ఆలోచిస్తే వాళ్ళిద్దరూ కలవడం కోసం ఇంకొక అవకాశం లేదని ఈ సాహసానికి ఒప్పుకుంటున్నాను అని మనసులో అనుకుంటాడు మహర్షి. మీరు కంగారు పడకండి మహర్షి గారు, ఆ జగన్ గాడు ఇవాళ దొరికితే మిథునాకి నిజానిజాలు తెలిసి వెంకట్తో కలవటానికి వెంటనే ఇష్టపడవచ్చు, ఆ ఆశతో ఉండండి అని అంటుంది. సరే అవంతి అంటూ భావోద్వేగంతో తన మొహాన్ని చేతిలోకి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. వెంకట్ ఆఫీసులో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటే ప్రమోద్ అక్కడికి వస్తాడు. ఇవాళ మా పాప దగ్గరికి వెళ్ళావా ప్రమోద్? మా పాప ఎలా ఉంది అని అడుగుతాడు వెంకట్. వెంకట్ కూతురు గురించి అలా ఆశగా అడుగుతుంటే ప్రమోద్ కొంచెం బాధపడుతూ, మీ పాప చాలా యాక్టివ్గా ఉంది వెంకట్, ఆకలైతే తప్ప అస్సలు ఏడిపించదంట అని అంటాడు. ఓ అయితే నా కూతురివి తల్లి పోలికలు కాదులే అంటాడు వెంకట్. ఏంటి అంటాడు అర్థం కానట్టుగా చూస్తూ. వాళ్ళమ్మ నన్ను ఏడిపిస్తుంది కదా, మరి నా కూతురు ఏడిపించట్లేదంటే తల్లి పోలిక కాదనట్టే కదా అర్థం, ఆ ఉద్దేశంతో అన్నాన్లే అంటాడు వెంకట్. ఓ అదా, అన్నట్టు నేను పాపని ఫోటోలు తీసుకుని వచ్చాను, చూస్తావా అంటాడు ప్రమోద్ ఫోన్ తీస్తూ. వద్దు ప్రమోద్, నా కూతుర్ని నా చేతిలోకి తీసుకుని డైరెక్ట్గా చూస్తే ఆ ఫీల్ వేరే ఉంటుంది. అలా నా కూతుర్ని పట్టుకొని చూసే అదృష్టం ఉందో లేదో నాకు తెలియదు, కానీ నా కూతుర్ని ఇలా ఫోటోలో మాత్రం చూడలేను అని అంటాడు. It's okay Venkat, నీ బాధ అర్థమవుతుంది. కానీ వెంకట్, మీరు డివోర్స్ తీసుకునే టైం కూడా దగ్గరకు వస్తుంది. ఇంకొకసారి మిథునాతో మాట్లాడి చూడాల్సింది అంటాడు ప్రమోద్. తనతో మాట్లాడే ఉద్దేశం ఉంటే డివోర్స్ మీద ఎందుకు సైన్ పెడతాను? ఏదో కోర్టులో డివోర్స్ రావడం అనే మాటే, కానీ ఎప్పుడైతే నేను డివోర్స్ పేపర్స్ మీద సైన్ చేశానో అప్పుడే తనతో నాకు శాశ్వతంగా బంధం తెగిపోయినట్టు లెక్క అని అంటాడు. అసలు ఆ రాక్షసి వచ్చి సైన్ చేయమని అడిగినప్పుడు నువ్వు చేయకుండా ఉండాల్సింది వెంకట్ అంటాడు ప్రమోద్ వర్ష మీద కోపంతో. నా జీవితంలో తనకి మరో ఛాన్స్ లేదని చెప్పినాక నేను డివోర్స్ ఇవ్వకుండా ఎందుకుంటాను ప్రమోద్? మేము విడిపోవడం అనేది ఇక ఎవ్వరూ ఏం చేసినా ఆగదు, కానీ ఇక ఆ విషయాన్ని వదిలేయండి అంటూ బాధగా మాట్లాడుతుంటాడు. మహర్షి కబ్బోర్డుల నుంచి రివాల్వర్ తీసుకొని పాయింట్ పాకెట్లో పెట్టుకుంటాడు. అవంతి చేతిలో బురక ఫోన్ పట్టుకొని అక్కడికి వస్తుంది. మహర్షి తనను చూసి కొంచెం కంగారు పడుతూ, నువ్వు భయపడకు అవంతి, నేను నీ వెనక్కనే వస్తుంటాను. అన్నట్టు నేను కారు కాదు హెల్మెట్ పెట్టుకుని టూ వీలర్ మీద వస్తాను. కారైతే ఎవరైనా కార్ నెంబర్ చూసి నన్ను గెస్ చేసే అవకాశం ఉంటుంది అని అంటాడు. సరే మహర్షి గారు అని అంటుంది అవంతి. అన్నట్టు నీ వాయిస్ని కూడా సుధాకర్ దగ్గర మార్చి మాట్లాడు, లేదంటే నిన్ను నా దగ్గరికి పంపించినట్టుగా గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. పేరు కూడా సుల్తానా బేగం అన్నట్టుగా చెప్పు అని అంటాడు. అలాగే చెప్తాను అని అంటుంది. చూస్తూ చూస్తూ అవంతిని ప్రమాదంలోకి నెట్టడం లేదు కదా అని మహర్షి మనసులో మళ్ళీ ఆలోచిస్తుంటాడు. అవంతి మహర్షి చెంప మీద ప్రేమగా చేపెట్టి, ధైర్యంగా ఉండండి మహర్షి గారు, నాకు ఏమీ కాదు అని అంటుంది. కానీ మహర్షి సాహసం చేస్తున్నా మనసులో మాత్రం భయపడుతూ తనని దగ్గరకు తీసుకుని ప్రేమగా నుదుటిన ముద్దు పెట్టుకుని, నాకంటే ఎక్కువ నువ్వే ఈ సాహసంలో పాలు పంచుకుంటున్నావు అవంతి, అంతా మనకి మంచి జరగాలని కోరుకుంటున్నాను అని పద అంటూ తనను తీసుకుని బయలుదేరుతాడు. కొద్దిసేపటికి అవంతి బురకా వేసుకుని చేతిలో హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని ఆటోలో వెళ్తుంటే మహర్షి తన ఆటో వెనుక టూ వీలర్ మీద హెల్మెట్ పెట్టుకుని ఫాలో అవుతూ వస్తుంటాడు.
కాసేపటికి అవంతి సుధాకర్ ఆఫీస్ ముందు ఆటో దిగుతుంది. మహర్షి కొంచెం దూరంలో టూ వీలర్ ఆపటం అవంతి చూసి తంబు చూపిస్తుంది. మహర్షి కూడా తంబు చూపించి జాగ్రత్త అన్నట్టుగా చెప్తాడు. సరే అని అవంతి తల ఊపి సుధాకర్ ఆఫీస్ లోపలికి వెళ్తుంటుంది. ఆ ఆఫీసులో అడుగు పెట్టగానే తనకి అనీజీగా అనిపిస్తూ, వీడి ఆఫీసులో మళ్ళీ అడుగు పెడతానని అస్సలు అనుకోలేదు అని విరక్తి చెందుతూనే లోపలికి వెళ్ళేసరికి సుధాకర్ ఒక అమ్మాయితో ఫోన్ మాట్లాడుతూ, అరే బేబీ, ఏదైనా బేరం ఉంటే ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చులే, నువ్వు ముందురా అంటూ ఒక అమ్మాయికి చెప్పి ఫోన్ పెట్టేసి, ఏంటో ఈ మధ్య అమ్మాయిలు కరువైపోయి బేరాలే రావటం లేదు అని అనుకుంటూ ఉండగా అవంతి కంగారు పడుతూనే వాడికి ఎదురుగా వచ్చి నిలబడింది. మొహం కనపడకుండా బురకాతో కవర్ చేసి ఉన్న తనను చూసి, బేరం కోసం వచ్చావా అని అడుగుతాడు. హా, నాకు డబ్బులు చాలా అవసరం అంటూ గొంతు మార్చి తడబడుతూ చెప్తుంది. డబ్బులు అవసరం ఉన్న వాళ్ళే ఇక్కడికి వస్తారులే, కూర్చో అని చెప్తాడు. అవంతి వాడికి ఎదురుగా కూర్చుంటుంది. నీ పేరేంటి అని అడుగుతాడు. సుల్తానా బేగం అని భయంగానే చెప్తుంది. బయట ఉన్న మహర్షికి అవంతి సుధాకర్ ఆఫీసులోకి వెళ్ళడం చూసి కష్టంగా అనిపిస్తూ ఉండగా సుధాకర్ నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. వాడి కాల్ ముందే ఎక్స్పెక్ట్ చేసి లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. సుల్తానా బేగం అనే అమ్మాయి వచ్చింది, మీ హోటల్ రూమ్కి పంపించమంటారా సార్ అని అడుగుతాడు సుధాకర్. అది నేను ఇవాళ బిజీగా ఉన్నాను, నాకు కుదరదులే, ఎవరో షరీఫ్ అని బాగా డబ్బులిస్తాడని అన్నావు కదా, అతని దగ్గరికి పంపించుకో అని నిర్లక్ష్యం నటిస్తూ చెప్తాడు. మీరు కాకపోతే ఆ షరీఫ్కే పంపిస్తానులేండి, ఉంటాను అని చెప్పి వాడు ఫోన్ కట్ చేస్తాడు. ఛ, నా అవంతి గురించి ఇలా మాట్లాడే పరిస్థితులు వస్తాయని అసలు అనుకోలేదు అని అనుకొని బాధపడుతూ మహర్షి అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. అవంతి ఎదురుగానే వాడు షరీఫ్ అనే వాడికి కాల్ చేసి, షరీఫ్ భయ్యా నమస్కారం అంటూ విషయం చెప్తుంటాడు. అటు నుంచి ఏం మాట్లాడుతున్నాడు అనేది అవంతికి వినపడటం లేదు. మీకు రావటం కుదరకపోతే మీ మనుషులు ఎవరినైనా పంపించినా సరే తనని పంపిస్తాను, వచ్చేటప్పుడు నాకు డబ్బు పంపించడం మర్చిపోకండి అని చెప్పి ఫోన్ పెట్టేసి, షరీఫ్ అనే ఒక కస్టమర్ ఉన్నాడు, అతని మనుషులు వచ్చి నిన్ను తీసుకెళ్తారు, కాసేపు వెయిట్ చెయ్యి అంటాడు సుధాకర్.
సరే అని అవంతి చెప్పి హ్యాండ్ బ్యాగ్ల నుంచి ఫోన్ తీసి వాడి ముందు ఫోన్లో ఏదో చూస్తున్నట్టుగా నటిస్తూ ఇక్కడ జరిగిన విషయాన్ని మహర్షికి మెసేజ్ రూపంలో పెడుతుంది. మహర్షి ఆ మెసేజ్ చూసి ఈ వచ్చే వాళ్ళలో జగన్ ఉంటాడేమో చూడాలి అని అనుకొని వెయిట్ చేస్తున్నాడు. మరి కాసేపటికి అక్కడికి ఒక కారు వచ్చి ఆగటం మహర్షికి కనిపిస్తూ ఆ దిగే వాళ్ళు ఎవరై ఉంటారని చూస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కోరి కోరి అవంతి ప్రమాదంలో పడనుందా? ఈ గ్యాంగ్లో అసలు జగన్ ఉంటాడా? ఆ షరీఫ్ చేతికి అవంతి చిక్కితే రాబోయే ప్రమాదం ఏంటి? అవంతి ఆ పులిబోన్లోకి వెళ్ళాక మహర్షి మళ్ళీ ఎప్పుడు ఎక్కడ ఎలాంటి పరిస్థితిలో అవంతిని చూస్తాడు? ఉత్కంఠభరితంగా సాగే వీడియోస్ని అస్సలు మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.